కళలకు కులం లేదు, పార్టీలతో మతం లేదు, అంతా అభిమానమని చిరంజీవి అభిమానులు రుజువు చేస్తున్నారని పలువురు వక్తలు పేర్కొన్నారు. ఆగస్టు 22వ తేదీ మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు పురస్కరించుకుని సామాజిక సేవకుడు చిరంజీవి బస్టాండ్ వ్యవస్థాపకులు పడాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో వారోత్సవాలు నిర్వహించారు. అందులో భాగంగా మంగళవారం కంబాల చెరువు చిరంజీవి బస్టాండ్ వద్ద జన్మదిన వేడుకలు నిర్వహించారు. పంతం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు పంతం కొండలరావు, తెదేపా రాష్ట్ర నాయకులు ఎర్ర వేణుగోపాల్ రాయుడు, జనసేన నాయకులు వై శ్రీనివాస్, బీజేపీ నాయకులు బొమ్మల దత్తు, అడపాల రామకృష్ణ, వ్యాపారవేత్త నామని వాసు పాల్గొన్నారు. కేక్ కటింగ్ అనంతరం పర్యావరణ పరిరక్షణ కోరుతూ విద్యార్థులకు మొక్కలు పంపి, గొడుగులు వితరణ, వికలాంగులకు వీల్చైర్లు, హియరింగ్ మిషన్లు పంపిణీ చేశారు. వారోత్సవ కార్యక్రమాల్లో భాగంగా గత 5 రోజులుగా మూగ జీవాలకు ఆహారం వేయడం, అన్నార్తులకు ఆహార పొట్లాలు పంపిణీ, గోదావరి రేవుల్లో స్వచ్ఛ భారత్ నిర్వహించినట్లు కార్యక్రమ నిర్వాహకులు పడాల శ్రీనివాస్ తెలిపారు.
2000 రూపాయలు నేను ఇస్తానండి. 2000 రూపాయలు ఆర్థిక కోసం, సొంత కోసం ఈ దగ్గర వెంకటేష్ గారు.
ఎస్సీ గారిని ఒకసారి వేదిక మీద.
హలో, చెప్పు. ఎన్ని గంటలకు రావాలి? ఎప్పుడు తెల్లజోనా? సాయంత్రం అదే. అలాగే అలాగే అలాగే. అలాగే.
అన్నా ఓకే.
తప్పు.
ఇదేనా?
ఎలా చూడండి.
అన్నా కంగారు పడకండి అన్నా. అలా సీన్ గారు
మాట్లాడితే ఒకసారి నన్ను మాట్లాడితే కావాలంటే నీ కావాలంటే మాట్లాడితే ఇంటికి తీసింది.
వెంకటేష్, వెంకటేష్.
గారికి పుట్టినరోజు, చిరంజీవి పుట్టినరోజు అండి. చిరంజీవి వారోత్సవాలు అనేసి రెండో రోజు స్వచ్ఛ భారత్ అండి.
ఆయన కొనిచ్చాడు.
వైశ్య గారి మాట ఆలోచించి చిరంజీవి గారు. ఈరోజు ముఖ్య అతిథిగా మంత్రివర్యులు వెంకటేష్ గారు, రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే గారు ఆదరి వాసి గారు, బొమ్మ దత్తి గారు, అంత మండల గారు, మంత్రి చెత్తయ్య గారు, ఎడదలంటి కన్యాకట గారు,
అన్న ఎలా చూడండి అన్న ఒకసారి అన్న.
డైరెక్టర్ అయ్యాడు కదన్నా,
సేవా కార్యక్రమం చేసి చిరంజీవి గారి తరఫున ఎప్పుడు కూడా లైవ్ లో అలా ఉంచడం జరిగింది. చేసి ఎన్ని పనులున్నా అతని స్థాయికి మించిన ఖర్చుతో రాజమహేంద్రవరంలో పెద్దలందరినీ కూడా ఒక చోటకి తీసుకొచ్చి ప్రతి ఇయర్ క్రమం తప్పకుండా చేస్తున్నటువంటి సోదరులు ప్రియస్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ రేపు రాబోయే రోజుల్లో కూడా మరింత భారీ ఎత్తున మరిన్ని మంచి సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకు సేవలు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మా అందరి తరఫున పద్మవిభూషణ్ చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
జై చిరంజీవ, జై చిరంజీవ. అసలు చిరంజీవి గారి పేరు చెప్తేనే మన ఒళ్ళంతా ఎలా ఉంటుందంటే చెప్పలేము. ఆయన మనందరం ఒక ఆదర్శం. మరి ఆయన ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఆయన ఒక కష్టజీవి, శ్రమజీవి. మరి నిజంగా ఒక మంచి గొప్ప వ్యక్తి మన ఆంధ్రలో పుట్టడం మనందరికి ఆదర్శం. మరి ఆయన ఎన్నో రక్తదానాలు, నేత్రదానాలు, ఎన్నో మంచి మంచి ఆదర్శవంతమైన మరి మంచి కార్యక్రమాలు చేస్తారు. మరి ఆయన నిండు నూరేళ్ళు ఉండి ఆరోగ్యంగా ఉండి మనకి ఇంకా ఆదర్శంగా ఉండాలి. మరి ఈరోజు చూస్తున్నాంటే అంటే రాజమండ్రిలో పండగ వాతావరణం చాలా గొప్పగా ఉంది. మాకందరికీ ఇలా పిలవగానే చాలా ఆనందంగా ఉంది. అన్నయ్య గారు ఇలా ఇవ్వాలండి, యూనిఫామ్ చేయాలన్నాం, రెడీ. ఆయన ఎలా చేస్తారో మేము కూడా వచ్చేస్తాం వెనకాలన్నాం. మరి అందరికీ కృతజ్ఞతలు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు. ఇంకా
మా అభిమానం తరపున చిన్న స్కిట్ చేస్తాను.
ఏంటో అందరూ ముద్దులెట్టుకోవడమేనా? తినేదా? వచ్చాడమ్మా, వెళ్ళిపోండి.
మాకు అలాగే దత్తి గారు లేకపోతే ఈ కార్యక్రమం చేయండి. అడవులు రామకృష్ణ గారు అదే మా స్టాండ్ కాపలా మమ్మల్ని నిజంగా ఆటో స్టాండ్ స్టాఫ్కే వాచి గారు ధన్యవాదాలు. ఎందుకంటే ఈ బస్ స్టాండ్లో ఏ క్యాంటీన్ ఇచ్చినా వాళ్ళ డబ్బులు చేస్తారు ఒకటి రెండోది ఒకటి మీరు ఒకటి ఎయిర్ ఫోన్స్ నిడపాలంటే దీనికి ఇచ్చింది రంగ వెంకటేశ్వర గారు. ఈ కార్యక్రమం చూసి ఏమైనా తీరో తెలియని వాళ్ళు ఇవ్వకూడదా అని తోటి పండు ఇచ్చారండి.
దత్తు గారు ఆ తాత అయినటువంటి మా రంగా వెంకటేశ్వరరావు రంగా వెంకటేశ్వరరావు చేతుల మీదుగా ఇయర్ ప్యాడ్స్ అందించడం జరిగింది. దాతగా మన రంగా వెంకటేశ్వరరావు నిడదవోలు నుండి చిరంజీవి ఫ్యాన్స్ తరఫున. రైట్, thank you ఇవ్వడం జరిగింది. వారికి పడాల సీను వారి బృందం, అలాగే ఆటో స్టాండ్ వాసు వారి బృందాన్ని తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మళ్ళీ ఒక్కసారి బొమ్మనత్తి గారు 2 నిమిషాలు మాట్లాడండి.
అనే కొద్దిగా ఇలా వచ్చండి బాబాయ్ గారు, లైటింగ్ కొడుతుంది. ఎలా వెనక్కి వెళ్ళండి. వెనక్కి ఒకసారి ఇలా చూడండి, ఒకసారి ఇలా చూడండి, ఒకసారి అనే ఎలా చూడండి ఒకసారి. రైట్.